అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ జలుబు చేసిన నోటికి కమ్మగా అనిపించి ఇంకా నాలుగు ముద్దలు ఎక్కువగా తిందామా అనే విధంగా ఉండే ఒక పచ్చడండి. సింపుల్గా తయారీ విధానం ఉంది. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని ఒక్క చుక్క నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే ఈ జన్మకి ఇది చాలు కదా అనిపిస్తుంది. అంత బాగుంటుందండి. ఇది అన్నంలోకే కాదండి, అన్ని టిఫిన్స్లోకి ఇట్టే సెట్ అయ్యేటువంటి పచ్చడి. ఒక వారం రోజుల వరకు చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక మందపాటి మూకుడు తీసుకొని అందులో ఒక్క టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి క్లీన్ చేసి తుంచి వేసుకోవాలి. పచ్చిమిర్చి కాయలు కాయలుగా వేస్తే అవి పగిలి మొహం మీద పడే అవకాశం ఉంది. అందువలన మీడియం ఫ్లేమ్లోనే చక్కగా పచ్చిమిర్చి పచ్చివాసన పోయి కాస్త రెండు మూడు నిమిషాలకు ఇలా వేగుతాయండి. అప్పటి వరకు వేయించుకోవాలి. ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఒక కట్ట కొత్తిమీర కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే తుంచి కూడా వేసుకోవచ్చండి. కొత్తిమీర కూడా ఎక్కువ ఫ్రై అవ్వకుండా కొత్తిమీరలో పచ్చిదనం పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చి కొత్తిమీర ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసుకోవచ్చు, లేదంటే అలాగనే ఆ మూకుళ్ళో ఉంచి బాగా పండిన నాటు టమోటాలు క్లీన్ చేసి ముక్కలుగా కట్ చేసి అందులోనే వేసుకోవచ్చు. తరువాత ఇందులో ఒలిచినటువంటి ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు క్లీన్ చేసి వేసుకోవాలి. కాస్త కరివేపాకు కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇందులోనే అర స్పూను పసుపు, ఒక్క స్పూను జీలకర్ర వేసి రుచికి తగినంత రాళ్ళ ఉప్పు, ఇలాంటి పచ్చళ్ళకంతా రాళ్ళ ఉప్పు ఉపయోగిస్తే చాలా రుచిగా ఉంటుంది. మొత్తం గరిటతో ఒక్కసారి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక్క స్పూను ఆయిల్తోనే మనకి ఇవన్నీ చక్కగా మగ్గుతాయి. అంటే మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. నాలుగైదు నిమిషాలకి చూడండి వాటర్ ఇలా వస్తుంది. ఆ వాటర్లోనే టమోటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయ, చింతపండు అన్నీ ఉడకాలండి. అప్పుడే మనకి పచ్చడి అనేది రుచిగా ఉంటుంది. రెండు మూడు నిమిషాలకి చూడండి మనకి ఇలా దగ్గర పడుతుంది. ఎక్కువ డ్రై అవసరం లేదండి, ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మనము మిక్సీకి వేసుకోవాలి. రోలు ఉంటే రోట్లో దంచుకుంటే ఇంకా కమ్మగా ఉంటుందండి పచ్చడి అనేది.
మొత్తం మిక్సీ జార్లో వేసుకున్న తరువాత ఎటువంటి వాటర్ అవసరం లేదండి. మూత పెట్టి కొంచెం కచ్చాపచ్చగా వేసుకుంటే రోట్లో దంచినట్లు ఉంటుంది. ఈ పచ్చడిని ఇలాగనే ఉపయోగించుకోవచ్చు. మనము ఎక్కువ రోజులు ఉంచుకుంటాము అనుకుంటే కాస్త ఆయిల్ వేసి పోపు పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది రుచి అనేది. పచ్చడి అనేది కూడా చాలా రోజులు నిల్వ ఉంటుంది. మూకుల్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర చిటపటమన్న తరువాత తుంచిన ఎండుమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు, అర స్పూను ఇంగువ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందు మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడి ఈ పోపులో వేసి కలుపుకొని ఒక్క నిమిషం పచ్చడి వేడైతే సరిపోతుందండి. ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదు, మళ్ళీ పచ్చడి అనేది రుచి మారిపోతుంది మరియు గట్టిగా అయిపోతుందండి. అందువలన పచ్చడి మొత్తం వేసి ఇలా కలిపి అలా స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో రుచికరమైన పచ్చడి రెడీ. ఇది అన్నంలోకే కాదండి, అన్ని టిఫిన్స్లోకి సూపర్గా ఉంటుంది. ఈ హడావిడి లైఫ్ స్టైల్లో ఒక్కసారి ఓపిగ్గా తయారు చేసి పెట్టుకుంటే చక్కగా వారం రోజులు ఉపయోగించుకోవచ్చు. మీరు ఈ పచ్చడిని తయారు చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. SARADA'S ఛానల్లో వంటల రెసిపీసే కాదండి, health tips, beauty tips, kitchen tips, unboxing videos, shorts అన్ని ప్లేలిస్ట్లో మీరు చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.